హలో అండి, అందరికీ నమస్కారం. ఇలా గనక మీరు కోడిగుడ్ల పులుసు చేశారు అంటే ఎవ్వరికి పెట్టకుండా మీరే దాచిపెట్టుకొని రోజు కొంచెం తింటారు. వారం రోజులు తిన్నా కానీ అబ్బా టేస్ట్ మాత్రం అలానే ఉంటుంది కమ్మగా. చాలా సింపుల్గా చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా నూనె వేసేసుకొని ఉల్లిగడ్డలు చక్కగా కట్ చేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో కూడా కట్ చేసుకోవచ్చు ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తే మాత్రం కారం పర్ఫెక్ట్గా వేయాలి. నేనైతే వంద గ్రాముల పైన ఉల్లిగడ్డలు వేసుకొని సన్నగా కట్ చేసుకొని దాంట్లో ఐదారు పచ్చిమిరపకాయలు, తేజ పచ్చిమిరపకాయలు వేస్తానండి. అది సూపర్ కారంగా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి, ఎందుకంటే ఉల్లిగడ్డలు తీయగా ఉంటాయి, మళ్ళీ పచ్చిమిరపకాయల కారం కానీ కారం మనం వేసే కారం కానీ కరెక్ట్గా వేయకపోతే మాత్రం తీయగా అనిపిస్తుంది కూర. సో ఇప్పుడైతే నూనె వేసాను, ఉల్లిగడ్డలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను. అవి కొంచెం మగ్గగానే కొంచెం పసుపు వేసుకున్నాను. అవి కూడా వేసి బాగా కలబెట్టుకొని బాగా మగ్గేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఆ పసుపు కూడా ఉల్లిగడ్డలకు బాగా పట్టాలి. పట్టేంత వరకు కొద్దిసేపు వెయిట్ చేయాలి. సో నేను చేసే పద్ధతి మీరు చేసే పద్ధతి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే ఈ ఉల్లిగడ్డలు బాగా వేగిన తర్వాత ఇందులో మీరు ఎంత పులుపు అయితే తినాలో అంత చింత పులుపు పులుసుని కలుపుకొని దాంట్లో పోసుకోవాలన్నమాట. దీనికైతే నల్ల చింతపండు ఉంటే ఎంత కమ్మగా ఉంటుందో. సో ఇప్పుడు పసుపు కూడా బాగా మగ్గిన తర్వాత చింతపండు నీళ్ళు, అలాగే మనకి పులుసు ఎంత క్వాంటిటీ కావాలో అన్ని వాటర్ యాడ్ యాడ్ చేసి దాన్ని అలా దాంట్లో పోసి, ఫస్ట్ కొంతమంది ఏం చేస్తారు, ఉల్లిగడ్డలు పసుపు మగ్గిన తర్వాత కారం వేస్తారు. నేను కారం వేయలేదండి. ఇలా చింతపులుసు పులుసు పోసిన తర్వాత దాంట్లో కారం వేస్తాను. ఎందుకంటే తాలింపులో కారం వేస్తే ఘాటు బయటికి వెళ్ళిపోతుంది, టేస్ట్ మారిపోతుంది అని చెప్పేసి నేను ఇలా చేస్తాను. రెండు చెంచాల కారంకి రెండు చెంచాల ఉప్పు అనమాట ఉప్పు అనమాట అండి మా కారం. అలా వేస్తేనే స్పైసీనెస్ కరెక్ట్ సరిపోతుంది. మీరు ఎలా చేసుకుంటారు అనేది మీ కారం మీ ఉప్పుని బట్టి మీరు చూసుకోండి. ఇప్పుడైతే కోడిగుడ్లు పొట్టు తీస్తున్నాను. కొత్త కోడిగుడ్లు అంటారు, మీకు ఐడియా ఉందండి. కొన్ని కోడిగుడ్లు కొత్తగా ఉంటాయి, పొట్టు సరిగా రావన్నమాట. కొన్ని ఏమో పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. కోడిగుడ్లు మాత్రం తెచ్చిన వెంటనే ఎక్కువ రోజు వెంటనే మనం యూజ్ చేసుకోవడం బెటర్ ఏమోనండి, ఎండ ఎక్కువగా ఉంటే చూసుకోండి. సో నాకు ఒక డౌట్ అయితే వస్తుంది, మా సునీత కోడిగుడ్లు తీసుకురాని ఫ్రిడ్జ్లో పెడుతుంది అనమాట. అప్పుడు నేను అంటాను, మరి బయట షాప్లో వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టరు, బయటే ఉంటాయి కదా, మరి నువ్వెందుకు ఫ్రిడ్జ్లో పెడతావు అంటాను. అప్పుడు తన ముఖం చూడాలి, ఆ అంటది. సో కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అంటది. అది కూడా కరెక్టే కదా. సో ఫ్రిడ్జ్లో పెట్టచ్చా పెట్టకూడదా అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సో ఇప్పుడైతే పులుసు బాగా మసులుతున్నప్పుడు ఈ కోడిగుడ్లన్నీ దాంట్లో వేశాను. ఉన్నదే నలుగురు, ఇన్ని కోడిగుడ్లు ఎందుకు అనుకుంటారో చెప్పాను కదండి. నెక్స్ట్ రోజు ఆ నెక్స్ట్ రోజు కూడా తినొచ్చు అనమాట, అంత కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మా ఇంట్లో ఐదో ప్లేటు కంచం, ఐదో కంచం లేకుండా ఎప్పుడు ఉండదండి. ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు, తింటూనే ఉంటారు, చాలా సంతోషంగా ఉంటుందండి. సో ఈ రోజు అయితే మీకు ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో చాలా ఫాస్ట్గా చేసి మీ టైం వేస్ట్ చేయకుండా మూడు నిమిషాల్లోనే కోడిగుడ్ల పులుసు చూపించేశాను. చూసారు, ఇలా పులుసు చాలా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. చాలామంది కొంతమంది చాలామంది అంటే కాదు, కొంతమంది కోడిగుడ్లని ఘాట్లు పెట్టి నూనెలో వేయించి అల్లం వెల్లిపాయలు వేసి అలా కూడా చేస్తారు. అదో రకం అండి. బట్ నాకు ఇలా అయితేనే చాలా ఇష్టం. లాస్ట్కి ఇదిగోండి పులుసు అంతా అలా పైకి నూనె పైకి వచ్చింది కదా, ఈ టైంలో కానీ మీరు మ మసాలా పొడి వేసుకుంటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో. ధనియాలు వేయించి జీలకర్ర ధనియాలు వేయించి దాంట్లో యాలకులు లవంగాలు దాల్చిన చెక్కలు వేయించి.